Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Singareni C&MD Shri N Balaram గారు ఆకస్మికంగా KK OC open cast మైన్ని పరిశీలించడానికి వచ్చారు. ఇది ఆకస్మికంగా జరిగిన సంఘటన. తన పర్యటనలో భాగంగా వచ్చి మరి కేకేఓసిలో మరి బొగ్గు ఉత్పత్తి, దానికి సంబంధించిన సమస్యలు, ఓబీ గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటానికి వచ్చారు అని తెలిసింది. ఓకే, మనం కూడా చూద్దాం రండి. Welcome sir, welcome to Mandamarri. Chairman గారు పర్యావరణ ప్రేమికుడు కాబట్టి ఆయన చేతుల మీదుగా ఒక చక్కటి మొక్కను కూడా మందమర్రి జనరల్ మేనేజర్ దేవేందర్ గారు నాటించినట్టు కూడా మనకు కనబడుతుంది.
6 అవర్స్ నడుస్తున్నాయి సార్.
ఓబీ 6
6 9 అవర్స్ ఓబీ నడుస్తుంది. 35,000 వస్తుంది సార్. ఒక 3 డేస్లో 45 ట్రక్స్ ఫుల్ చేస్తున్నారు. ప్రస్తుతం 36 నడుస్తున్నాయి.
36 9 చేస్తారా?
ఒక 2-3 టవర్లు
15 చేయాలి సార్. ఇప్పుడు 9 నడుస్తున్నాయి సార్. 9 షవర్స్ వస్తే 15 షవర్లు చేయాలి సార్. మనకు 60,000 తీయాలి సార్. 60,000 తీస్తే మనకు 6,000 వస్తుంది. యాక్చువల్గా ఈయన ఫోర్స్ మేజర్ పీరియడ్లో ఉన్నారు సార్. 1 ఇయర్ పీరియడ్ ఉంది. యాక్చువల్గా రోజుకు 1,00,000 తీయాలి. లెక్క ఏంటంటే మనం నోట్ పంపించాం సార్ కార్పొరేట్లో. అయిపోతే ఇప్పుడు మనకి టోటల్ ఇది 30 మిలియన్ టన్స్ సార్. ఇందులో 10 మిలియన్ టన్స్ తీసాము. ఇంకా 20 మిలియన్ టన్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఒక 10 ఇయర్స్ లైఫ్ ఉంది సార్, 2 మిలియన్ టన్స్ చొప్పున. సో మనకి యావరేజ్గా G8 G13 2 grades ఉన్నాయి సార్. ఇక్కడ ఆర్కేపీసీహెచ్పీకి పంపిస్తున్నాం సార్.
అవును
G8 ఉంది సార్. G8 bottoms కూడా వస్తుంది సార్. 3 సీమ్ 4 సీమ్ అట్లా వస్తాయి.
సార్, మిక్స్ చేయాలి సార్. వాళ్ళు
అప్పర్ సీమ్స్ G13 వస్తాయి సార్. సో ఈ రెండు ఇక్కడికి మన ఆర్కేపీసీహెచ్పీ. తర్వాత దీనికి ఒక బెల్ట్ ద్వారా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఒక వర్క్ టేకప్ చేసింది సార్. అది కూడా మనకు నెక్స్ట్ ఇయర్ 25 అక్టోబర్ 25 వరకు ఇక్కడ ఆర్కేపీసీహెచ్పి కాకుండా బై బెల్ట్ ట్రాన్స్పోర్ట్ చేయాలని ఒక కండిషన్ ఉంది సార్, ఈసీ కండిషన్. దాని వర్క్స్ కూడా నడుస్తున్నాయి సార్. టెండర్ కూడా వేసాం. సో మనకు ఇయర్ టార్గెట్ రావాలంటే ఇప్పటి వరకు మనకు 15కు 8 lakh tons తీసాం సార్. 7 lakh tons shortage ఉంది. అయితే ఇక్కడ వీళ్ళ చేతిలో ఉంది సార్. ఇప్పుడు వీళ్ళు మెయిన్ అనిల్ రావు గారు యూనిట్స్ పెట్టాలి సార్. పెడితే మనకి యాన్యువల్ టార్గెట్ వస్తుంది.
15 యూనిట్లు అయితే మేము స్టార్ట్ అయిపోతుంది. అదే పని మీద ఉంది.
అవును,
30 మీటర్లు మరి అక్కడ డంప్ ఉంది కదా అనేసి అని చెప్పి మనం ఒకసారి 100 మంది పంపించలేము సార్.
ఈ ఏరియాలో డంప్ ఉంది. All benches are free.
space కానీ అట్లా అట్లా ఉంది.
All benches are free, benches ఫ్రీగా ఉన్నాయి. మీరు సర్ఫేస్ లో కూడా మీకు 8-9 యూనిట్స్ పెట్టుకోవచ్చు సార్, మీకు ఇబ్బంది ఏం లేదు.
రైట్ మోడ్లో పెట్టు, రైట్ మోడ్లో పోతే మళ్ళీ డిస్టర్బెన్స్ ఇప్పుడు
మైన్
ఇదే సార్ ప్రోగ్రెస్ అంటే
ఇటే ఉంది సార్. సార్ ఇది 5 మైన్స్ యూనిట్ సార్. ఇది KK2, KK2A, SMG1, SMG1A, SMG3 sir. ఇలా రెండు పిట్లు ఉన్నాయి సార్. SMG3 ఒక చిన్న పిట్ ఉంది. ఇప్పుడు KK2 area నడిపిస్తున్నారు సార్. మన SMG1 side అటు 11A side అటు అడ్వాన్స్ అయిపోతా ఉంటాం sir. So SMG 11A underground property మనం తీసుకుంటా ఉంటాం సార్ ఫ్యూచర్లో. SMG3 కూడా ఇంకా కొంచెం ప్రాపర్టీ ఉంది సార్. సో KK2 side కొంత పోర్షన్ హైవాల్ అయిపోయింది సార్. ఇంకా SMG1 side మనం అడ్వాన్స్ అయిపోతా ఉంటాం సార్. అటు సైడ్ మన north direction, north and east direction, strike direction
length 3.5 sir, 3.5 feet 1.5.
Tippers ఉన్నాయి ఆల్రెడీ.
అదే సార్.
టిప్పర్స్ ఉన్నాయి.
80 టిప్పర్స్
80 ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి సార్.
కూడా ఉన్నాయి.
షాప్స్ కూడా ఉన్నాయి సార్.
ఇది స్పేర్స్ కోసమే 20 lakhs every month తీసే మిషన్ ఇక్కడే ఉంది sir.
20 lakhs
Just spares.
Tippers, tyres, spares కావాలి sir.
Man power ఉన్నారు.
Man power is also available sir.
అన్ని రిపేర్ చేస్తాం.
మరి టిప్పర్స్ రిపేర్ చేసి shovels in good working condition sir.
ఎందుకు?
ఏం లేదు సార్, ఇప్పుడు చిన్న అమౌంట్ పోయిందా.
అది ట్యాక్స్ ప్రాబ్లం ఉంటే క్లియర్ చేసి సార్, మనం అయితే పంపించినాం. ఆల్రెడీ సిఎంసీలో ఉంది.
ఇప్పుడు వీళ్ళకి ఎక్స్కవేషన్ పెనాల్టీ అంతా తగ్గిపోతుంది సార్.
మాట్లాడండి, జిఎంసీఎం మాట్లాడండి.
ఇప్పుడు
ఏమంటారు?
నేను మీటింగ్లో చేశాను సార్. అంటే జస్ట్ నిన్న పోయింది ఫైల్, వాళ్ళు మనకు మొన్న ఇచ్చారు. క్లియర్ ట్యాక్స్ క్లియర్ సార్.
ఎంత గంట గంట ఎంట పడాలి మన అవేమి.
అవునా సార్, రేపు క్లియర్ చేస్తాం
సార్, మీరు ఒక్క మాట చెప్తే
నేను చెప్పేసి
సార్. సార్
రాజా
సార్
సార్.
సుమారి గారు, ఇది పేమెంట్ ఇష్యూ ఉన్నట్టుంది మనకు కేకేఓసిది, మనకు ఆర్వీఆర్ది జిఎంసీఎంస్ పెండింగ్ ఉన్నట్టుంది. పొద్దున్న క్లియర్ చేయమని చెప్పండి, ఫస్ట్ అవర్లో క్లియర్ చేయమని చెప్పండి సార్. రమ్మంటే వద్దని చెప్పండి, ఉండని రమ్మని చెప్పండి. నో రమ్మని చెప్పండి, నో ఇష్యూ, రమ్మని చెప్పండి.
సార్. వీళ్ళు మనకు బాగా నడిపితేనే 7 lakh tons బొగ్గు షార్టేజ్ ఉంది సార్. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఓబీ కూడా ఇంకా 220 LBCM తీయాలి. వీళ్ళు తీస్తేనే మనకి టార్గెట్ వస్తుంది సార్. వీళ్ళు తీయకపోతే రాదు.
7 లక్షలు
సార్.
తక్కువ.
సండే కూడా పెట్టుకుని ఇక్కడనే ఉంటాం.
లేదు, ఇంకోటి నా కూడా సేమ్ సండే కూడా
Just concentrate how to improve.
ఎండ పడాలి. ఇంకా రాజు అంటే ఉండండి.
Personal sir, Raj sir.
Anil గారు అయితే నేను మేము చెప్తున్నాను.
Okay sir.
Sir, constant ఇప్పుడు అన్ని ట్యాక్స్ క్లియర్ చేసేసినాం, అన్ని క్లియర్ చేసినాం. సో జస్ట్ మాకు పేమెంట్ వస్తే అది పంపింగ్ చేస్తాం.
లాస్ట్ కూడా అట్లే చేసాం, మార్చ్లో చేసినాం కాబట్టి కొద్దిగా బాగానే చేసినాం. ఎన్ని వేలు వస్తుంది రోజు?
ఇప్పుడు 35,000 వస్తుంది సార్.
35, 40.
35,000.
కోల్ ఎంత వస్తుంది?
కోలు 3,500 వస్తుంది సార్.
ఎంత రావాలి?
7,000 నుండి 8,000 కావాలి.
అంటే సార్, వన్ సీమ్ ఎక్స్పోజర్ 7,000.
మొన్న 5 రోజులు ఆగింది సార్.
వాళ్ళు అవసరం లేదు, మనం సీఎం గారిని
వీళ్ళు వేజెస్ పే చేయక 5 రోజులు ఆగింది. ఆగకపోతే మనకు కోల్ ఎక్స్పోజర్ వచ్చేది సార్ కంటిన్యూస్. 1 సీమ్ ఎక్స్పోజర్ ఉంది సార్ ఇప్పుడు.
వస్తే
1 సీమ్ 1 ఇయర్ సీమ్ పైన ఉన్నాయి.
ఆయిల్ exposure లేదు.
మార్నింగ్ ఇది ఇన్సూర్, మధ్యాహ్నం ఇన్సూర్ చేసుకుంటాం పేమెంట్. ఆ లోపు మీరు రెడీనెస్ పెట్టుకోండి మీది వాళ్ళని.
రెడీ ఉంది సార్.
వీళ్ళు ఒక రిపేర్ టీమ్ ని కొంచెం స్ట్రెంగ్తన్ చేయాలి సార్. టైర్స్ రిపేర్ లో కొంచెం ఎక్కువ టీముని పెట్టాలి సార్.
ఏవో ఒకటి వస్తుంది, తెలియదు ఏముంది.
ఇప్పుడు వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి టైర్స్
ఒకసారి టైర్ అంటారు, ఒకసారి స్పేర్ అంటారు, ఒకసారి ఇన్స్టాల్మెంట్ అంటాడు, అతను కూడా వచ్చి ఆపేస్తాడు మనకి, ఇంకేడో అంటాడు.
మైనర్ రిపేర్స్
మెయిన్ ఫ్రంట్ ఇక్కడ కన్స్ట్రెంట్ సార్.
వీళ్ళు
అంటే ఈ సైడ్ నేను రేపు పొద్దున్న తీసుకున్నా, ఎవరు తీసుకున్నా కానీ ఆ రోడ్డు ఏమైతే క్యాంప్ ఏమో మధ్యలో పబ్లిక్ రోడ్డు ఉంది సార్. క్యాంప్ ఒక దిక్కు ఉంది, మైన్ ఇటు ఉంది సార్.
దానికి చిన్న ఇష్యూ కూడా
సో ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఏంటంటే సార్, మనకి రామగుండం కానీ ఎక్కడ కానీ మన మైన్ లోపలనే మన బౌండరీ స్టార్ట్ సార్. సో లోపలికి మనిషి రానికి లేదు సార్. ఇక్కడ ఏమైతుందంటే రోడ్డు మీద పెట్టడం కూడా ఆపగలుగుతాం. ఆ కన్స్ట్రెంట్ మేజర్ కన్స్ట్రెంట్. నాకు ఫస్ట్ ఇయర్లో నేను క్యాంప్ ఏంటంటే 2 మంత్స్లో అయిపోతుంది, 3 మంత్స్లో అయిపోతుంది అని ఆల్టర్నేట్ రోడ్ ఏదో వేస్తుంది, అది కంప్లీట్ కాలేదు సార్.
6 మంత్స్ అయిపోయింది. 6 మంత్స్ లో అయిపోతుంది.
అది అప్పటి 4 years
sir C5 road కూడా నేను వచ్చిన తర్వాత ఫాలో అప్ చేసినాను సార్. వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇప్పుడు 2 మంత్స్ లో కంప్లీట్ చేస్తామన్నారు సార్. మన రోడ్ కూడా డైవర్ట్ అయ్యింది సార్. C5 road వాళ్ళు స్టార్ట్ చేశారు సార్.
ఆ రోడ్డు డైవర్ట్ అయితేనే మనం ఏదో వన్ ఇయర్ మనకి కాంప్లికేషన్స్.
స్టార్ట్ అయిపోయింది. 3 మంత్స్ లో అయిపోతుంది. 3 మంత్స్ లో అయిపోతుంది. బ్రిడ్జ్ వర్క్ కూడా స్టార్ట్. మొన్న బ్రిడ్జ్ ఒకటి గ్యాప్ నుండి వేసేసారు. ఇక్కడ మనకు బెల్లంపల్లి నుండి ఇటు క్రాస్ సార్. ఇది మైన్ అవతల పక్క బౌండరీ నుండి మన డైవర్షన్ రోడ్ అటు విలేజెస్ ఉన్నాయి సార్. దానికి మైన్ మీద ఉన్న రోడ్ ని అవతల పక్కకి వెళ్ళి వేస్తున్నాం సార్. అది 2017లో స్టార్ట్ అయ్యి డిఫరెంట్ రీజన్స్ తో ఆగిపోయింది సార్. ఇక్కడ నేను వచ్చిన తర్వాత అక్కడ హైదరాబాద్ చీఫ్ ఇంజనీర్ తోటి మాట్లాడేసి రెగ్యులర్ ఫాలో అప్ చేస్తే వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చాం సార్ మనం ఆర్ఎండ్బికి.
అక్కడ మనకి
అది స్టార్ట్ చేశారు సార్.
స్టార్ట్ అయిందా?
అది 6.5 కిలోమీటర్స్.
సార్ పక్కన ఉండండి.
తొందరగా.
మైక్ కదా.
Okay.